సంబంధించిన పంచాయతీ సెక్రటరీ ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ రఘునాథ్పల్లి దగ్గర ట్రాప్ అయ్యాడు. ఈరోజు ఈ ట్రాప్ వివరాలు ఏంటంటే, కంచనపల్లి గ్రామ సర్పంచ్ విజయ గారి హస్బెండ్ నాగేశ్వరరావు గారు 2023-24 సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో పెట్టిన ఖర్చులు 1,53,000 రూపాయలకు సంబంధించిన బిల్స్ మార్చిలోపు సబ్మిట్ చేస్తే అవి ఎస్టీఓ జనగామలో అవి పాస్ కాలేదు. పాస్ కాకపోవడం వల్ల మళ్ళీ ఏప్రిల్ నుండి పంచాయతీ సెక్రటరీ అయిన పగిడే శివాజీ అతని చుట్టూ అతను చాలాసార్లు తిరిగి అతను బ్రతిమలాడిండు మళ్ళీ రీసబ్మిట్ చేయమని. అతను రీసబ్మిట్ చేయకుండా ఇతన్ని తన చుట్టూ తిప్పుకున్నాడు. ఎందుకు తిప్పుకుంటున్నావు అని అడిగితే తనకు 20,000 రూపాయలు కావాలి, 20,000 రూపాయలు లంచం ఇస్తేనే నేను ఆ బిల్స్ ఏవైతే 1,53,700 రూపాయలకు సంబంధించిన బిల్స్ అవి రీసబ్మిట్ చేస్తా అని ఖచ్చితంగా చెప్పిండు. అయితే అతనికి ఇవ్వడం ఇష్టం లేక తేదీ 8/7/2024 అంటే నిన్న మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిండు. అయితే ఆయన అన్న ప్రకారంగా ఈరోజు అతను డబ్బులు తీసుకొని ఈరోజు శివాజీ దగ్గరికి వచ్చిండు. శివాజీ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా 20,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము ఏసీబీ వాళ్ళని పట్టుకున్నాము. ఈ ట్రాప్లో నేను అంటే సాంబయ్య డిఎస్పి వరంగల్ మరియు నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ జె శ్యామ్ సుందర్ మరియు ఎల్ రాజు మరియు ఎస్ రాజు మరియు మా సిబ్బంది కూడా పాల్గొన్నారు. అలాగే మీకు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ మిమ్మల్ని మీ పని గురించి పీడిస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని విన్నవిస్తున్నాం. Thank you.
కంచనపల్లి తాజా మాజీ సర్పంచ్ భర్తను
పేరు చెప్పు.
పోయి నాగేశ్వరరావు నా పేరు. గత 2023 జూలై నుంచి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ట్రాక్టర్ మెయింటెనెన్స్ కానీ, ట్రాక్టర్ డీజిల్ బిల్లులే కానీ నెలకు నెలకోటి ఇప్పుడు ఏడో నెల జూలై పోయిన ఏడో నెల నుంచి చెక్కులు కొట్టడం జరిగింది. సుమారు 1,50,000 దాకా రావాలి మాకు. ఆ చెక్కులు జూలై నుంచి మొదలు పెట్టుకుంటే రేపు మొన్న మా 24 మార్చి వరకు కూడా క్యాష్ కాలేదు, జనరల్ ఫండ్ నుంచి కొట్టారు అవి. కాకపోతే ఎట్లుంటుందంటే గవర్నమెంట్ ఎప్పుడైనా మార్చి లోపల కాకపోతే మళ్ళీ రీజనరేట్ చేయాలని గవర్నమెంటే చెప్పింది.
జూలై నుంచి మార్చి వరకు కాకపోతే మళ్ళీ మా పీరియడ్ ఫిబ్రవరి వరకు అయిపోయింది. ఇక మార్చిలో కాలేదు కదా మళ్ళీ ఏం సంగతి అని నేను శివాజీని అడిగితే ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, చెక్కులు పట్టుకురావాలి, చెక్కులు పట్టుకురావాల్సిన పని లేదు, ఇక్కడికి అంతా ఆన్లైన్లో వస్తాయి. ఇక్కడ ఈ విలేజ్ చెక్కులు గిన్ని రిజెక్ట్ అయినాయి, ఈ విలేజ్ చెక్కులు గిన్ని రిజెక్ట్ అయినాయి. అరే మళ్ళీ ఇప్పుడు ఇప్పటికే సంవత్సరం అవుతుంది అని ఎమ్మడి పడితే ఇక రేపు కొడతా మాపు కొడతా, స్పెషల్ ఆఫీసర్ కాదు, ఇవ్వలేని గవర్నమెంట్ ఇప్పుడైనా కొత్తగా కూడా ఒకటే కాదు, ఇద్దరు పాత చెక్కులే జనరేట్ చేయమన్నాం అంతే. జనరేట్ చేయమని గవర్నమెంట్. నేను ఎంపీఓ కూడా కంప్లైంట్ చేశాను, ఎన్నోసార్లు ఫోన్ చేశాను, మేము కొట్టుమన్నాం సర్పంచ్ సాబ్ అని. మా special officer civil supply district officer madam, ఆ మేడం కూడా ఫోన్ చేసిన, మేడం మొన్న మా పరిస్థితి ఏంది, ఇప్పటికే సంవత్సరం నుంచి మా బిల్లులు వస్తలేవు, చెక్కులు రిజెక్ట్ అయినాయి, అవి కొట్టమంటే కొడతలేదంటే, అరే నేను కూడా చెప్పిన సర్పంచ్ గారు అని కూడా ఆ మేడం కూడా అన్నది. అయినా కానీ ఆఖరికి వచ్చేసరికి ఇక మా పదవి అయిపోయింది, మా పవర్ లేదనే ఉద్దేశంతో ఆయన ఇక పైసలు డిమాండ్ చేసింది.
ఎంత అడిగిండు ఫస్ట్?
1,50,000కు దాదాపు 50,000 నుంచి మొదలుపెట్టిండు. అరే ఎక్కడ ఇదివరకు చెక్కులు క్యాష్ అయితే మీకు మాకు సంబంధం లేవు, కాలేదు కాబట్టి ఇద్దరు కొట్టే చెక్కులే, కొత్తగా ఏం కొడతలేవు, కొత్త బిల్లు ఏం కాదు కదా అని నేను అన్నా. కానీ లేదు అట్లా ఐసా పైసా ఈ నాకు ఈ బిజు ఉన్నది ఆ బిజు ఉన్నది ఇప్పటిదాకా నెట్టుకొచ్చిండు. ఆఖరికి వచ్చేసరికి 20,000 కాడికి మాట్లాడడం జరిగింది. 20,000 అన్నీ ఆఖరికంటే ఈ 20,000 తీసుకొచ్చి ఈ పని చేసినాం.
మీకు రావాల్సిన అమౌంట్ ఎంత? గవర్నమెంట్ 1,50,000కి ఎంత డిమాండ్ చేశాడు ఆయన?
1,50,000 చెప్పు, 50,000 దాకా నేను అక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలంటే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పాలి, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మనం ఏం చెప్పాలి. కానీ అదే తీసుకున్నది ఆయన. ఎవరు నన్ను ఏ పై ఆఫీసర్ కూడా ఇంతవరకు ఎప్పుడు ఇప్పుడు 5 ఏళ్ళ కానీ 4 సంవత్సరాల నుంచి నన్ను టార్చర్ ఏంటంటే చెప్పుకోలేకపోయినా. నేను ఇంత సీనియర్ అయి ఉండి ఒక సెక్రటరీ గురించి నాకు ఎవరితో చెప్పాలనేది కూడా చెప్పుకోలేకపోయినా. ఆ చెక్కులు కనుక మార్చి అయిపోతే ఆయన నాకు ఈ సంబంధం ఉండదు.
అంటే మీరు సర్పంచ్ అయినా కానీ జాయిన్ ఉండదు సెక్రటరీగా గ్రామ పంచాయతీ.
4 సంవత్సరాలు, ఒక సంవత్సరం వేరే ఉండే.
ఇదివరకు ఇట్లాంటి పరిస్థితులు ఏమన్నా పునరావృతమైనాయా? ఎప్పుడన్నా అడిగిండా ఇట్లా ఏదైనా బిల్స్ కావాలని అడిగినా?
ఈ అది అడిగిండా అంటే ఇక ఇప్పుడు మనం ఇక ఇప్పుడు ఏం చెప్పలేకు. ఇక ఆయన ఇప్పుడు స్పెషల్ వాళ్ళకి ఇచ్చారు కదా ఇన్ఛార్జ్, ఇక ఎన్ని చెక్కులు కొట్టిండో ఆయనకే తెలుసు, కొట్టుకున్నాడు ఆయన. ఇక ఎదురు లేదు చదువు లేదు కదా.
ఆహా, పర్సనల్గా స్పెషల్ ఆఫీసర్ అయినా కాంచి.
ఇప్పుడు ఎమ్మడెమ్మడే డీజిల్ బిల్లు వాళ్ళకే అయితే మేము ఇప్పుడు జూలై నుంచి జూలై అంటే ఏం సంవత్సరం అయ్యో ఇప్పుడు క్యాష్ టు క్యాష్, ఇప్పుడు బిల్ టు బిల్లే, మనకేం అదనంగా రాసేది కూడా ఏమి ఉండదు. మళ్ళీ బిల్ ఇస్తేనే అది కాదు రాజు, 2000.
పాత చెక్కే సేమ్ అదే ఉండిపోతుంది.